ఈరోజు సోమవారం రోజున వంటగదిలో ఇది ఒక్కటి పెట్టండి. అలా పెడితే చాలు, రాత్రికి రాత్రే మీ జీవితం మారిపోతుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీకుండే కష్టాలన్నీ తొలగిపోతాయని చెప్పవచ్చు. కాబట్టి సోమవారం పూట ఖచ్చితంగా వంటగదిలో ఇది పెట్టడం వల్ల మంచి జరుగుతుంది, అద్భుత ఫలితాలు వస్తాయని చెప్పవచ్చు. అసలు సోమవారం మనం వంటగదిలో ఏం పెట్టాలి, ఎలాంటి నియమాలు ఆచరించాలి అనేటువంటిది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నార్మల్గా వంటగదిలో ఇది పెడితే అద్భుత ఫలితాలు వస్తాయి, మన జీవితం మారిపోతుంది. అంటే రాత్రికి రాత్రి అద్భుతం చూడగలుగుతాం. అదేవిధంగా ఏంటంటే మనకు ఉండే కొన్ని రకాల ఇబ్బందులు ఇంటికి సంబంధించినవి ఉంటూ ఉంటాయి. ఎంత చేసినా కలిసి రాక బాధపడుతూ ఉంటాం. కొన్నిసార్లు మన వంటగదిలో చెడు కూడా ఎక్కువగా ఉంటుంది కదా, వాటి నుంచి మనం బయటపడడానికి ఈ పరిహారం బాగా యూజ్ అవుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ముఖ్యంగా చెప్పాలంటే మనం సోమవారం రోజున ఖచ్చితంగా శివారాధన అనేది చేయాలి. అంటే శివుణ్ణి పూజించాలి. చాలామంది శివుణ్ణి పూజిస్తూ ఉంటారు, నియమనిష్టలతో ఉంటూ ఉంటారు. అలా చేయడం వల్ల మంచి జరుగుతుంది. సోమవారం శివుడికి దీపం పెట్టినా చాలు శివానుగ్రహం కలుగుతుంది. కేవలం నమస్కారం చేసుకుని ఓం నమ శివాయ అని చెప్పుకున్నా చాలు, ఆ శివుని అనుగ్రహంతో జీవితంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అందుకే సోమవారం రోజున శుచిగా లేచి నిద్ర లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని పూజ గదిని కూడా క్లీన్ చేసుకోండి. మనం నార్మల్గా ఏంటంటే దీపం పెట్టుకునేటట్టుగా చేసుకుంటే మంచిది. అండ్ దీపం ఈరోజు అష్టమి ఉంది కాబట్టి దీపం పెట్టడం వల్ల అద్భుతంగా ఉంటుంది, జీవితం మారి అదృష్టం ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి ఈ దీపం అనేది మీరు కొన్ని వస్తువులను వేసి దీపారాధన చేసుకోండి. కష్టాలు బాధలు తొలగిపోతాయి, జీవితం మారిపోతుంది, అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. ఇలా పూజ గదిలో దీపారాధన చేయడం వల్ల విశేష ఫలితం కలుగుతుంది. దీపం పెట్టడం వల్ల ఐశ్వర్యం లభిస్తుంది, ఆర్థికంగా బాగుంటుంది, జీవితంలో ఏంటంటే ఎదుగుదల కూడా బాగుంటుందని చెప్పి చెప్పవచ్చు. కాబట్టి ఇలా దీపం పెట్టి వీలుంటే కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ శివునికి సమర్పిస్తే మంచిదండి. కొంతమంది ఇళ్లలో పెట్టుకుంటుంటారు కదా, అలా వాటిని శివుని మీద పోస్తే చాలా మంచిది. తర్వాత వీలైతే అవకాశం ఉంటే శివాలయానికి వెళితే మంచిదండి. ఈరోజు అష్టమి కాబట్టి అష్టమి రోజు శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఒక్క దీపం పెట్టిన అష్ట కష్టాల నుంచి బయటపడగలుగుతాం, అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతాం. అష్టమి అష్ట దరిద్రాలతో పాటు అష్ట కష్టాలు తొలగించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు చేసేటువంటి పరిహారానికి అంతటి శక్తి ఉంటుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అందుకే అష్టమి రోజు శివాలయానికి వెళ్ళి ఒక చెంబుడు నీటితో అభిషేకం చేయండి. లేకపోతే ఆ చెంబుడు నీటి శివలింగం పైన పోయండి. లేదు అంటే ఇంటిలో ఉన్న లింగానికి శివలింగానికి సమర్పించినా చాలు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు శివుణ్ణి పూజిస్తే చాలండి. ఇంక తర్వాత వచ్చేసి ఏంటంటే మనం ఈ పరిహారం చేయడం వల్ల మనకు మంచి జరుగుతుందని చెప్పవచ్చు. మనం నార్మల్గా పూజ గది తర్వాత వంటగదికి అంతటి ప్రాముఖ్యత ఇస్తాం. ఎందుకంటే శాస్త్రాలలో కూడా వంటగదికి ప్రాముఖ్యత ఉంది. వంటగదిలో ఉండే చెడు వల్ల ఇబ్బందులు కలుగుతాయి. ఎక్కువగా మన ఇంట్లో చెడు ఎక్కడైనా ఉంటుందా అంటే ఖచ్చితంగా వంటగది అండి.
ఎందుకంటే వంటగదిలో మనకు తెలియకుండా జ్యేష్ఠాదేవి ఉంటుంది, కొన్ని ప్రతికూల శక్తులు ఉంటాయి, నెగిటివ్ ఎనర్జీ ఉంటూ ఉంటుంది. ఎందుకంటే మనం చేసే కొన్ని కొన్ని తప్పుల వల్ల ఇలా జరుగుతుంది. అందుకే మీరు మీ వంటగదిలో ఈ విధంగా ఈ పరిహారం చేయటం వల్ల ఇంట్లోంచి జ్యేష్ఠాదేవి వెళుతుంది, లక్ష్మీదేవి అడుగు పెడుతుంది, కావలసిన ఐశ్వర్యం ఇస్తుంది, ఇంటి పరంగా బాగుండేలా చేస్తుంది. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే కొంతమందికి ఎంత కష్టపడినా కలిసి రాదు, ఏదో ఒక కష్టం, బాధ, ఇబ్బంది వస్తూనే ఉంటుంది. అది ఇంటి పరంగా కావచ్చు, అనారోగ్య సమస్యల పరంగా కావచ్చు, పర్సనల్ లైఫ్కు కూడా కొన్ని రకాల ఇబ్బందులు వస్తాయి. అలా ఏంటంటే రాకుండా ఉండడానికి చెప్పేటువంటి ఈ పరిహారం బాగా యూజ్ అవుతుంది, మంచి రిజల్ట్ ఇస్తుందని చెప్పవచ్చు. మన ఇల్లు కొన్ని భరిస్తుంది, కొన్ని భరించవు. ఇల్లు అన్నీ భరించింది అంటే ఎలాంటి కష్టం ఉండదు. ఇల్లు భరించలేనప్పుడు మనకి కష్టం అధికంగా వస్తుంది. కొంతమంది ఇళ్లల్లో మనం చూస్తుంటాం, తెలిసిన వాళ్ళ ఇళ్లల్లో కూడా జరుగుతుంటుంది, మన ఇళ్లల్లో కూడా జరుగుతుంది. ఎప్పుడు ఏదో ఒక బాధ, సమస్య పోగానే సమస్య వస్తుంది. మాకే ఇలా వస్తుందా, లేకపోతే అందరికీ ఇలానే ఉంటుందా అనిపిస్తూ ఉంటుంది. మనం ఎన్ని పరిహారాలు చేసినా కలిసి రావట్లేదని కూడా బాధపడుతుంటారు కదా. అలాంటి వాళ్ళు చిన్న చిన్న పరిహారాల ద్వారా మనం లాభాన్ని పొందవచ్చండి. ప్రతిరోజు కొన్ని పరిహారాలు చేయకపోయినా చక్కగా ఇలాంటి అష్టమి, పంచమి, ఇట్లా అమావాస్య, పౌర్ణమి వచ్చేసి ఆదివారాలు ఇలాంటి పరిహారాలు చేసుకోవటం వల్ల విశేష తిథుల్లో మన కుటుంబ పరంగా బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది ఉండదు. నార్మల్గా పెద్దవాళ్ళు మనకి చెప్తారు, అష్టమి రోజు ఏం చేసినా అష్ట కష్టాల నుంచి బయటపడగలుగుతామని చెప్పి చెప్పడం జరుగుతుంది కదా. అందుకే ఇప్పుడు ఈ విధంగా ఈ చెప్పుకున్న ఈ పరిహారం చేస్తే వంటగది పరంగా బాగా మంచిగా పనిచేస్తుంది. తిదివార నక్షత్రం బాగా కలిసి వస్తుంది, అష్టమి కలిసి వస్తే చాలా మంచిది. వీలుంటే కుక్కకి ఈ రోజున ఆహారం పెట్టండి, విశేష ఫలితం కలుగుతుంది. ఏంటంటే మన జీవితంలో సుఖాలను పొందట్లేదు, మా జీవితంలో సుఖం అనేది లేదు, దుఃఖాలే, బాధపడుతున్నాం, ఇబ్బంది పడిపోతున్నాం అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు అన్నంలో నల్ల నువ్వులను కానీ ఆవాలనైనా సరే కొద్దిగా కలిపి నల్ల నువ్వులను కలిపి ఒక స్పూనులు ఆ అన్నాన్ని కుక్కకు పెట్టండి. కుక్క పెట్టే తినేటప్పుడు పక్కనే ఉండి సంకల్పం చెప్పుకోండి, మా కష్టం పోవాలి, దరిద్రం నుంచి విముక్తి కలగాలి, అద్భుత ఫలితాలు రావాలి అని సంకల్పం చెప్పుకొని కుక్కకు ఆహారం పెట్టండి. కుక్కలు విశ్వాసం గల జంతువులు కాబట్టి కుక్కకు ఆహారం పెడితే మంచిది. కుక్క తినేటప్పుడు ఏం కోరుకున్నా అది జరుగుతుంది అని శాస్త్రం చెప్తుంది. కాబట్టి అవకాశం ఉంటే ఈరోజు ఒక్క ముద్ద అన్నం పెట్టండి, మంచి ఫలితం కలుగుతుంది. కాబట్టి ఇట్లా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ ఏంటంటే ఇది మనకి సాయంత్రం ఈవినింగ్ సంధ్యా సమయంలో చేయాలి.
ఇప్పుడు చెప్పే విధంగా చేయాలండి. మన వంటగదిలో కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో వంట చేస్తూనే ఉంటాం, రుచి ఉండదు, పచి ఉండదు, చాలా ఇబ్బందిగా ఉంటుంది, తినలేకపోతుంటాం. కొంతమందిని చాలా ఇష్టపడతారు వంటగదిని, కొంతమందికి వంటగది నరకంలా ఉంటుంది. అలా ఎందుకు ఉంటుంది అంటే ఇంటి పరంగా కొన్ని ప్రతికూల శక్తుల వల్ల ఉంటుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి వాటి నుంచి మీరు బయటపడాలి అంటే ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుందండి. వీటిని మనం వంటగదిలో పెడితే చాలు. ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని నార్మల్గా మట్టిదైనా పర్లేదు, అందులో గుప్పెడు కల్లు ఉప్పు పోసుకొని, నల్ల నువ్వులు పోసుకుని, చిటికెడు కుంకుమ, పసుపు, రూపాయి కాయిన్ పెట్టుకోవాలి. అలా పెట్టిన తర్వాత ఆ ప్లేట్ని గ్యాస్ స్టవ్ కింద కానీ, గ్యాస్ స్టవ్ కింద కానీ, స్టవ్ పక్కన కానీ, స్టవ్ మీద కానీ పెట్టుకోవచ్చు. మనం ఎక్కడ పెట్టుకున్నా ఫలితం ఉంటుంది, ఫలితం వస్తుంది. మన వంటగదిలో ఉండే చెడు అంతా తొలగిపోతుంది, దరిద్రం నుంచి బయటపడగలుగుతాం. మన ఇల్లు ముఖ్యంగా అనుకూలిస్తుంది. వంట చేస్తుంటే ఇబ్బంది కలగకోకుండా ఉండడానికండి. చాలామంది వంట చేస్తుంటారు, చాలా చికాకు పడుతుంటారు వంట చేసేటప్పుడు. వంటగది కొంతమందికి నరకంగా ఉంటూ ఉంటుంది. మనలో చాలామందికి ఇట్లా జరుగుతుంది. ఎందుకంటే వంటగదిలోని చెడు వల్ల ఇలాంటి సమస్యలు కలుగుతాయని చెప్పి పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మంచి జరగాలి, అద్భుత ఫలితాలు రావాలి అనుకునే వాళ్ళు అలానే వంటగదిలో ఎప్పుడూ ప్రశాంతంగా ఉండాలి, చేసే వంటలు మాడిపోకూడదు. ఇంత ఇంట్రెస్ట్ పెట్టినా వంట కుదరట్లేదు, రావటం లేదు, మాకు ఇట్లా అయిపోతూ ఉంటుంది, కొన్ని కొన్నిసార్లు మాడిపోతూనే ఉంటాయి. అలాంటి వాళ్ళు కూడా ఇలా చేయొచ్చు. మన ఇంట్లో పదే పదే మాడిపోతూ ఉంటే ఖచ్చితంగా జ్యేష్ఠాదేవి ఉన్నట్టు. అలానే కాకుండా మన వంటగదిలో జ్యేష్ఠాదేవి ఉందనుకోండి, అనుకోకుండా సామాన్లు కింద పడిపోవడం, దబేలమని శబ్దం వస్తూ ఉంటుంది. మనం ఒక్కలమే ఉన్నప్పుడు భయపడుతూ ఉంటాం. అలానే చెడు స్మెల్ అనేది వస్తూ ఉంటుంది, దుర్వాసన. మనం ఎంత నీట్గా పెట్టుకున్నా బ్యాడ్ స్మెల్ రావడము, అలానే ఇంట్లో ఎక్కువగా నెగిటివ్గా అనిపించడం, తెలియని పిచ్చ పిచ్చ ఆలోచనలు, దానికి తోడు వంటగది వంట ఇంట్రెస్ట్ లేకపోవడం, వంట చేయాలన్న ఇంట్రెస్ట్ లేకపోవడం, చేసే ప్రతిదీ మాడిపోవడం, పొంగిపోవడం, అలానే ఈ చాలా వరకు కూడా ఇబ్బందికరంగా ఇబ్బంది కలిగించేలా ఉండడం వాతావరణం ఉందనుకోండి. అలా ఉంటే మీకు తెలియకుండా ప్రతికూల శక్తి ఉన్నట్టు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే చాలామంది వంటగదిలో పట్టికను పెట్టుకుంటారు. వంట చేసే దగ్గర ఇలా విండోస్ మనకి కొంతమందికి విండోస్ ఉంటాయి కదా, పట్టిక ఉంటుంది కదా, ఆలం, ఆ పట్టిక బెల్లం అంటుంటారు కదా, అది దిష్టి కోసం యూస్ చేస్తారండి. ఆలం అది ప్రతికూల శక్తిని యూజ్ చేయడం, తొలగించుకోవడానికి కూడా యూజ్ చేస్తారు. కాబట్టి అవకాశం ఉంటే అది తెచ్చుకోండి, అది మనకి మంచి లైఫ్ని ఇస్తుంది, ఒక నెల రోజుల వరకు పనిచేస్తుంది.
ఇది మనకి ఇంటి పరంగా మాకు ఇలా జరుగుతుంది, వంట పరంగా అంటే ఇట్లా తెచ్చిపెట్టుకోండి. ఇక తర్వాత ఏ చెడు వాసన వస్తూ ఉంటుంది. ఇలా జ్యేష్ఠాదేవి మీకు తెలియకోకుండా ప్రతికూల శక్తి ఉంది. ప్రతికూల శక్తి అంటే మన కంటికి కనిపించని శక్తి, ప్రతికూల శక్తి. వాటి వల్ల కొన్ని ఇబ్బందులు అయితే వస్తున్నాయి. వాటిని తీసేయడానికి ఇప్పుడు చెప్పేది యూజ్ అవుతుంది. ఇలా ఏంటంటే మనం చెప్పిన ప్లేట్ తీసుకొని ఉప్పు వేసి స్పూన్ నల్ల నువ్వులను ఖచ్చితంగా యూజ్ చేయాలి. అలా చేయడం వల్ల మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు వస్తాయి. కుంకుమ పసుపు అద్భుతాలను సృష్టిస్తాయి. రూపాయి బిళ్ళ అంతే. ఇందులో ఉప్పు పోసి నల్ల నువ్వులు పోసి చిటికెడు కుంకుమ పసుపు చిటికెడు చాలండి, ఒక స్పూన్ అంతే, 2 స్పూన్ టీ స్పూన్ నల్ల నువ్వులు ఇలా పెట్టి అందులో రూపాయి బిళ్ళ పెట్టి స్టవ్ దగ్గర బరువు పెట్టకోకుండా పెట్టండి. అంటే దాని మీద మూత పెట్టకోకుండా ఓపెన్గా పెట్టేసేసి వదిలేసేయండి. నైట్ అంతా వదిలేసి అది పెట్టిన తర్వాత చీటికి మాటి ఇక అసలు మనం వెళ్ళకూడదు, మొత్తం పని మొత్తం అయిపోయింది అనుకుంటాం కదా, అప్పుడు ఇంక నిద్రపోతాము, తెల్లారే కదా మళ్ళీ మనం వంటగదిలోకి వెళ్తామన్నప్పుడు పెట్టుకోవాలి. ఆ ప్లేట్లో ఉన్నది నెక్స్ట్ మార్నింగ్ లేచేసి బయట పడేసేయండి. ఇంటి ముందు కాదు ఏదైనా ఒక కవర్లో పోసేసి దాన్ని దూరంగా పడేసేయండి. ఆ రూపాయి బిళ్ళను దానం చేసేయండి. ఆ రూపాయి బిళ్ళని ఇంట్లో అసలు పెట్టకండి. ప్లేట్ని బయట పడేసిన తర్వాత కడిగి ఇంట్లోకి తెచ్చేసుకోండి. అలా చేస్తే మంచి ఫలితం కలిగే అవకాశం ఉంటుంది, అద్భుతాలు చూడగలుగుతారు. ఇది ఒక్కసారికి పెద్ద ఫలితం ఇస్తుందని కాదు, 1, 2, 3 సోమవారాలు చేస్తే మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇది అష్టమి తిథి సోమవారం కలిసి వచ్చింది కాబట్టి చేయడం వలన అద్భుతం చూస్తామని చెప్పి పురాణం చెప్తుంది. పురాణ గ్రంథాల్లో కూడా ఉంది, పరిహార శాస్త్రంలో కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇట్లా ట్రై చేసి ఫలితం పొందండి. మీకు ఉండే వంటగది పరంగా ఏ ఇబ్బంది ఉంటే దాన్ని తొలగించుకోండి, ఈజీగా యూజ్ అవుతుంది, మంచి రిజల్ట్ ఇస్తుంది. ఇంక తర్వాత ఇప్పుడు చెప్పే ఈ పరిహారం కూడా చాలామందికి ఐడియా ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. మీరు తెలుసుకుంటే చాలా మంచిదండి. అది వంటగదిని కొంతమంది క్లీన్గా ఉంచుకోలేరు, ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో బిజీ లైఫ్, టైం ఉండదు. కొంతమందికి వంట చేస్తుంటారు, తినేస్తారు, గిన్నెలు పెట్టేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అంటే మళ్ళీ ఈవినింగ్ వచ్చిన తర్వాత చేసుకుందాం, టైం సరిపోదు అని చెప్పేసి వెళ్ళిపోతాం. అది పెద్ద తప్పు. దానివల్ల మనకి ఇట్లా జ్యేష్ఠదేవితో పాటు మన ఇంటిలోనికి తెలియకోకుండా నకారాత్మక శక్తి కావచ్చు, ప్రతికూల శక్తిగా ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నియమాలు ఆచరించండి. ఎప్పుడూ వంటగదిని క్లీన్గా ఉంచుకోండి. ఏదైనా స్టవ్ మీద పడినా పొంగిపోయినా అప్పటికప్పుడు కాకపోయినా వంట అయిపోయిన తర్వాత క్లీన్ చేయండి. అలా చేయడం వలన ఏంటంటే మనం చెడును ఆహ్వానించిన వాళ్ళం అవుతాం, చెడు మన ఇంటిలోనికి రమ్మని పలికిన వారం అవుతాం. అట్లా వాటికి నెగిటివ్ ఎనర్జీకి స్వాగతం పలికిన వాళ్ళం అవుతాం. కాబట్టి మనకి చెడు జరగకోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ట్రై చేయండి. కొంతమంది షింక్ దగ్గర ఎలా పడితే అలా పడేస్తుంటారు. షింకులో అన్నీ కూడా సరిగ్గా ఉండవు, పెట్టుకుంటారు. కొంతమందికి సమయం ఉండక చేస్తుంటారు, సమయం దొరికినప్పుడు చేస్తుంటారు. కాబట్టి ఎప్పటికప్పుడు చేసుకుంటే చాలా మంచిది. అండ్ రాత్రి తిన్న గిన్నెలు మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, రాత్రి అన్నం తిన్నాక గిన్నెలు మొత్తం తుడిచేసేసి ఆ గిన్నెను తోమేసేసి సర్ది పడుకోకూడదు. వంటగదిలో ఎప్పుడూ కూడా అన్నం వండిన గిన్నె మాత్రం అలానే ఉంచుకోండి. ఇప్పుడు గిన్నెలో వండుకుంటాము, అలా పెట్టుకుంటాం కదా, ఆ గిన్నెల్లో అన్నం వండుకున్న తర్వాత క్లీన్ చేసేసి మొత్తం తుడిచేసేసి తోమేసేసి అలా పెట్టేసుకుని పడుకుంటారు. అలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే నైట్ టైము పితృదేవతలు తిరుగుతూ ఉంటారు, జ్యేష్ఠాదేవి కూడా ఉండదు. పితృదేవతలు అనేవాళ్ళు మన ఇంటిని సందర్శిస్తూ ఉంటారు, జ్యేష్ఠాదేవి కూడా వెళ్ళిపోతుంది. సో అలా అప్పుడు పితృదేవతలు వచ్చినప్పుడు కొంత అన్నం గిన్నెలోనికి తీసిపెట్టిన అన్నం వండిన గిన్నె అలానే ఉంచినా వారి కోసం పెట్టామని చెప్పి వారు సంతోషపడి మనల్ని దీవించి వెళతారు. అదే మనం వండుకున్న గిన్నె మొత్తం క్లీన్ చేసేసేసి అలానే అన్నం మిగిలితే పడేస్తూ ఉంటారు కదా. సో అన్నం ఉన్న ఆ గిన్నె కడగాలి అనుకుంటే అందులో నుండి ఒక చిన్న గిన్నెలో అన్నం పెట్టి దాన్ని క్లీన్ చేసుకోండి. ఆ తర్వాత మీకు ఉదయం మిగిలితే తినబుద్ధి కాకపోతే కుక్కకు పెట్టేసేయండి. అలా మీకు రెండు విధాలుగా లాభం ఉంటుంది. పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది, మూగజీవాల అనుగ్రహము కలుగుతుంది. అలా కలిగి జీవితం మారిపోతుంది, ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతాం. ఇలా ప్రతిరోజు వస్తారా అంటే ప్రతిరోజు వస్తారు. కాబట్టి నైట్ వండుకున్న గిన్నెలు అప్పటికప్పుడు కడిగేసి పెట్టకూడదు, అది అలానే ఉంచాలి. ఉదయం కడిగితే సరిపోతుంది. ఇలా ఆచరించి చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. కొత్తగా కనుక మీరు వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so much.